నెలలు పూర్తి చేసుకుని లావణ్య త్రిపాఠికి అయితే ఘనంగా శ్రీమంతపుల వేడుకలు కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో జరిపించుకుంటూ వచ్చేశారు మావయ్య నాగబాబు గారు. ఇంకా ఈ సీమంతం వేడుకలో నిహారికకి పెద్ద అన్యాయమే జరిగిందని చెప్పవచ్చు. ఇంకా నిహారిక పెళ్లి నగలన్నీ నిహారిక అన్నిటినీ కూడా లావణ్య త్రిపాఠికే శ్రీమంతపులో కానుకగా అందించడం జరిగింది. కోట్లు ఖరీదు చేసిన నగల అన్నిటినీ కూడా లావణ్య త్రిపాఠికి అందించడానికి గల కారణం కూడా పెద్దదే ఉందంట. మా మాటను తిప్పుకొట్టకుండా పెళ్లి చేసుకున్న నిహారిక కొణిదెలకి మేము అందమైన జీవితం ఇవ్వలేకపోయాము. మరి అటువంటిది జీవితంలో అందించిన నగలు కూడా తనకి ఏ మాత్రం అవసరం లేదు. ఇంకా మేము ఊహించిన దానికన్నా ఎక్కువ ఆనందాన్ని ఇంటి పరువుని నిలబడుతూ వచ్చేసిన లావణ్య త్రిపాఠికి మాకు కోడలుగా దొరకడం మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకా తనని సినిమాలో చేసుకోవడంలో కూడా మేము ఏం మాత్రం అడ్డు రాలేదు. కానీ తనకి తానే తన కెరీర్ కన్నా ఎక్కువగా తనకి ఇంటి బాధ్యతలే ముఖ్యము అంటూ ఇంకా వరుణ్ణి చూసుకుంటూ తన కోసమే ఆలోచిస్తూ ప్రస్తుతం తన తల్లి కావడం అలానే నెలలు పూర్తి చేసుకోవడం ఎంతో ఆనందాన్ని కలుగుతుంది. ఈ భాగంగానే శ్రీమంతపుల వేడుకలు ఎంతో ఘనంగా జరిపిస్తూ వస్తున్నారు మెగా కుటుంబం. ఇకపోతే ఒక్కొక్క తర్వాత ఒక్కొక్కరు ఇలా లావణ్య త్రిపాఠికి శ్రీమంతపుల వేడుకలు అయితే జరిపించడం జరుగుతుంది. అయితే ఈసారి అయితే మావయ్య నాగబాబు గారు కూడా కోడలు లావణ్య త్రిపాఠికి అయితే వారసుడిని ఇస్తుంది మా కోడలు లావణ్య త్రిపాఠి అంటూ ఎంతో ఘనంగా శ్రీమంతపుల వేడుకలు జరిపించడం జరిగింది మా నాగబాబు గారు. వాటికి సంబంధించిన ఫొటోస్ ఇంట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.